ఈరోజు నేను మా బ్రేక్ఫాస్ట్ కోసం పాలకూర దోశ చేశాను. ఈ పాలకూర దోశ నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను. ఎప్పుడూ ఒకే రకంగా చేస్తే ఇష్టంగా తినరు కదా మరి అందరూను, అందుకని ఆలోచించుకుంటూ ఉంటాను. నాకు ఇట్లాగా చేయటం అలవాటేను. ఈరోజైతే ఈ బ్యాటర్లోనూ అయిపోయింది. లాస్ట్కి వచ్చాక నేను వీడియో తీసుకుంటున్నాను. ఇది గోధుమ పిండి. ఈరోజు నేను కలిపింది ఏంటంటే గోధుమ పిండి, గోధుమ పిండిలో మెయిన్ గోధుమ పిండి, దాంట్లో కొంచెం అవిసె గింజల పొడి, కొద్దిగా మెంతి పొడి, మిరియాల పొడి, కొంచెం శనగపిండి, ఉప్పు, పసుపు వేశాను. ఇంకా ఎక్కువగా నేను ఆలోచించి వేసేది ఏంటంటే కొంచెం కొంచెం నట్స్ వేస్తాను. ఇవాళ ఇందులోనూ కొంచెం గుమ్మడి గింజలు, నువ్వుపప్పు, ప్రొద్దుతిరుగుడు గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ వేసి బాగా కలిపేసి నీళ్ళతోటి సరిపడగా ఉప్పేసుకోవటం, నీళ్ళతోటి కలిపేసుకోవటం అంతే. అప్పటికప్పుడు దోశల్లాగాను, దోశలు దోశలు అంటారు, మేమైతే అట్లు అంటాము. పాలకూర అట్లు అన్నమాట. ఉల్లిపాయ ముక్కల పైన చల్లేసుకుని వేసుకోవటమేను. ఇది క్యాస్టర్ ఐరన్ ప్యాను. మా కోడలైతే చాలా కాలం నుంచి ఇంకా నాన్ స్టిక్ మానేసింది. మొత్తం క్యాస్టర్ ఐరన్ ప్యాన్స్ మూడు కొన్ని పెట్టేసింది. క్యాస్టర్ ఐరన్ ప్యాన్ మీద వేస్తాము. చాలా ఇది ఆరోగ్యకరమైన అట్లు, పాలకూర అట్లు. రెండు తింటే చాలు, కడుపు నిండిపోతుంది. ఈరోజు నేను దీనికి పచ్చడి అయితే కొబ్బరి, పుట్నాల పప్పు, పల్లీలు మూడు కలిపి చేశాను. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను. ఈరోజు ఎండుమిర్చి వేగించేసి చేశాను. ఒకరోజు పచ్చిమిరపకాయలు, ధనియాలు వేగించి చేస్తాను. ఇవాళ ఎండుమిర్చితో చేశాను. ఈ చట్నీతోటి కానీ తింటే చాలా బాగా ఉంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇది పిల్లలకు కూడాను ఆరోగ్యంగా ఉంటుంది కదా, అట్లాగా అందుకని ఆలోచించి చేస్తాను. మా మనవలు, మేము మొత్తం మేము ఆరుగురు ఉంటాము. మా అబ్బాయి దగ్గరే ఉంటున్నాం మేము సమ్మామిష్లో.
సిటిజన్స్ అయిపోయాము. 1 ఇయర్ అవుతుంది. ఈ ఆగస్ట్ 28కి మేము సిటిజన్స్ అయిపోయి సరిగ్గా 1 ఇయర్ అవుతుంది. ఇక్కడే ఇంకా మనవలతోటి కొడుకు, కోడలు, కాలిఫోర్నియాలో ఉన్న మా అమ్మాయి, పిల్లలు అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నేను మా అమ్మాయికి చూపించటానికి వచ్చింది. మా అమ్మాయికి చూపించాను, బాగుందమ్మా అన్నది. నువ్వు కూడాను చేసుకో అమ్మా, అప్పుడప్పుడు మార్చుకుంటూను అని చెప్పాను. తినేసి తను వెళ్ళిపోయింది. ఎవరైనా సరే ఆసక్తి ఉన్న వాళ్ళు చేసుకోండి, బాగుంటుంది.